హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం చెవిటి మేళం అనే chandamama కథను చెప్పుకుందాం. ఇది ఒక హాస్య కథ, వినండి. చెవిటి మేళం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక గొల్లవాడు ఉండేవాడు. వాడికి పుట్టెడు చెవుడు. ఒకనాడు వాడు అడవిలో గొర్రెలు కాస్తుండగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. తాను ఇంటికి వెళితే మందనెవరు చూస్తారు? ఇంతలో ఒక మర్రి చెట్టు మీద ఆకులు కోసుకుంటూ ఒక బ్రాహ్మడు గొల్లవాడికి కనిపించాడు. గొల్లవాడికి ప్రాణం లేచి వచ్చింది. ఇదిగో బాపనయ్యా, నేను ఇంటికి పోయి ఇప్పుడే వస్తాను. నేను వచ్చేదాకా నా మందని చూస్తా ఉంటావా? నీకు కుంటి మేకని కానుకిచ్చుకుంటాను. చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాను అని బ్రాహ్మణ్ణి కేకపెట్టి గొల్లవాడింటికి వెళ్ళాడు. అయితే గొల్లవాడి కేక బ్రాహ్మడి వింటేగా. గొల్లవాడికి పుట్టెడు చెవుడైతే బ్రాహ్మడికి బ్రహ్మ చెవుడు. మళ్ళీ గొల్లవాడు తిరిగి వచ్చే సమయానికి బ్రాహ్మడు ఆకులు కోసుకుని మర్రి చెట్టు దిగి వస్తున్నాడు. గొల్లవాడు తన మంద అంతా ఉండటం చూసుకుని సంతోషించి అన్న ప్రకారం ఒక కుంటి మేకను తీసుకుని, ఇదిగో బాపనయ్యా, నేను ఇస్తానన్న ప్రకారం కుంటి మేకని ఇస్తున్నాను, పట్టుకెళ్ళు అన్నాడు. గొల్లవాడు కుంటి మేకను తెచ్చి తన మొహం మీద పెట్టడం చూసి బ్రాహ్మడు, నీ మేక గొడవ నాకేం తెలీదు పో అని కసిరాడు. అయ్య బాబోయ్, నీకు కుంటి మేకనిస్తానని మొదటే చెప్పాను కదా, నేనేం ఆడి తప్పేవాడిని కాను. ఇదిగో కుంటి మేక చూసుకో అని గొల్లవాడు దాని కుంటికాలు బ్రాహ్మడికి చూపించాడు. ఇది మరీ బాగుంది, నేనెక్కడో చెట్టెక్కి ఆకులు కోసుకుంటూ ఉన్నవాణ్ణి, నీ మేకకాలు నేనెట్లా విరగ్గొడతాను అన్నాడు బ్రాహ్మడు. బ్రాహ్మడి మాటలు గొల్లవాడికి, గొల్లవాడి మాటలు బ్రాహ్మడికి తెలియలేదు. బ్రాహ్మడు చాలా ఆశాపాతకుడై ఉండి మంచి మేకనిమ్మంటున్నాడు అనుకున్నాడు గొల్లవాడు. మేకకాలు తానే విరగ్గొట్టాడని గొల్లవాడు అంటున్నట్టు బ్రాహ్మడికి అనుమానం. ఇద్దరూ వాదనలోకి దిగారు. కావలిస్తే ఈ కుంటి మేకను అట్టుకెళ్ళు, మంచి మేకను సచ్చినా ఇయ్యను అని గొల్లవాడు. నువ్వు నూరు చెప్పు, వెయ్యి చెప్పు, లక్ష చెప్పు, నీ మేకకాలు నేను విరగ్గొట్టలేదు అని బ్రాహ్మడు తగాదా పడుతూ మున మునసబు గారింటి వైపు వెళ్ళారు.
మునసబు గారింటో కూడా ఆనాడు చాలా అల్లరిగా గొడవగా ఉంది. ఆయన పొద్దున్నే లేచి పెళ్ళాంతో పోట్లాడి ఆమెను చడామడా తిట్టి అన్నం తిననని భీష్మించుకుని వచ్చి వీధి అరుగు మీద కూర్చున్నాడు. సరిగ్గా ఇదే సమయానికి గొల్లవాడు బ్రాహ్మడు ఆయన దగ్గరికి వెళ్ళారు. చూడండి మున్సబ్ గారు, ఈ బాపనయ్యకు ఆ మాత్రం న్యాయం ఉండక్కల్లా కుంటి మేకనిస్తానంటే మంచి మేక కావాలంటున్నాడు చూడండి అని గొల్లవాడు తన కథ అంతా చెప్పాడు. మునసబు గారు మొహం ముటముటలాడుకుంటూ గొల్లవాడు చెప్పిందంతా విని తల పంకించి బ్రాహ్మడికేసి చూశాడు. తన మీద గొల్లవాడు లేనిపోని ఫిర్యాదు చేసి ఆయనకు తన మీద కోపం తెప్పించాడని అనుమానం వేసి బ్రాహ్మడు పొద్దున్న తను లేచింది లగాయతు జరిగిందంతా జాలుగొలిపేటట్టుగా చెప్పాడు. అంతా విని మళ్ళీ తల పంకించాడు మునసబు. కానీ ఇదంతా ఎవరు విన్నారు? గొల్లవాడికి పుట్టెడు చెముడు, బ్రాహ్మడికి బ్రహ్మచెవుడు అయితే మన మునసబు గారికి మూడు పుట్ల చెవుడు. అంతా విని ఆఖరుకు మీరు వెయ్యి చెప్పండి, లక్ష చెప్పండి, నేను మాత్రం మా ఇంటి దాని చేతి పచ్చి మంచినీళ్ళు కూడా తాగితే ఒట్టే అన్నాడు మునసబు. ఇదండి చెవిటి మేళం కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. చిన్న పెద్ద అనే కథ విందాం. అనగా అనగా ఒక అడవిలో ఒక రావి చెట్టు, ఒక మైలురాయి, ఒక రెల్లు పొద కలిసి పక్కపక్కనే ఉంటూ ఉండటం వల్ల చాలా స్నేహంగా ఉండేవి. అవి ప్రతిరోజు పొద్దున్నే ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకుని సంతోషంగా కాలం గడుపుతుండేవి. ప్రతి సంవత్సరం కొత్త ఆకులతో రావి చెట్టు నవనవలాడుతూ ఉండేది. రెల్లు చాలా పొడవు పెరుగుతూ తెల్లని వెన్ వీణులతో అందంగా ఉండేది. మైలురాయి ప్రతి సంవత్సరం సున్నం పూసుకుని నామం బొట్టు పెట్టుకుని తన పుట్టినరోజు పండగ చేసుకునేది. ఇలా ప్రతి సంవత్సరాది పండగ కూడా చాలా సంతోషంతో గడుపుతుండేవి. ఒకనాడు ఏమి జరిగిందో తెలుసా? ఒక బాటసారి ఆ దోవన పోతూ ఆ రావి చెట్టు దగ్గరకు వచ్చి అన్నము తిని అక్కడ ఉన్న మైలురాయి మీద తలవాల్చి కాసేపు నిద్రపోయినాడు. నిద్ర లేవగానే ఒక ఆవలింత ఆవలించి, అబ్బా, ఈ చెట్టు ఎంతమందికి త ఆశ్రయం ఇస్తోంది, అదీగాక దీని పక్కనే ఈ రాయి ఉండటం వల్ల హాయిగా చేరగిలబడి నిద్రపోవటానికి అనువుగా ఉంది అనుకున్నాడు. తర్వాత మూట సర్దుకొని తన దోవన తాను పోయినాడు.
సాయంత్రం కాగానే రావి చెట్టు మైలురాయి రెల్లు పొదను చూసి నవ్వి, నీవు ఎందుకు పనికిరావు, మేము మానవులకు జంతువులకు ఎంత సహాయపడుతున్నామో చూడు అని హేళన చేసినాయి. అది మొదలు రావి చెట్టు మైలురాయి నీచులతో మాట్లాడకూడదనుకుని ఆ రోజు నుంచి రెల్లు పొదతో మాట్లాడడం మానివేసినాయి. పాపం రెల్లుకి ఏమి చేయాలో తెలియక ఏడుస్తూ కూచుంది. ఒకనాడు ఒక కూలివాడు వచ్చి చెట్టు దగ్గర ఉన్న మైలురాయి మీద జీడిపప్పు గింజలు తన గొడ్డలతో పగలగొట్టుకుని తిని ఆ రావి చెట్టు ఎక్కి నాలుగు కొమ్మలు కొట్టుకొని తన దోవన తాను పోయినాడు. వాడు కొట్టిన గొడ్డలి దెబ్బలకు మైలురాయి నెత్తి మీద గంట్లు పడ్డాయి. దానికి నొప్పి పుట్టింది. సాయంకాలం కాగానే తన తల బద్దలు కొట్టాడని మైలురాయి, తన కొమ్మలు కొట్టినందుకు రావి చెట్టు ఒకరి బాధ ఒకరికి చెప్పుకుని చాలాసేపు దుఃఖించారు. కొన్నాళ్లకు రెండు నాగుపాములు వచ్చి ఆ రెల్లు పొదలో దూరినాయి. ఆ పాములు ఇక అక్కడనే ఉంటూ వచ్చాయి. ఆ రెల్లు పొద చాలా పెద్దదయింది. క్రమేణా దానిలో చాలా పాములు చేరినాయి. ఒకనాడు ఒక పెద్ద కాపు ఇద్దరు కూలీలతో ఆ చెట్టును కొట్టుకుపోదామని ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆ చెట్టుకు అడ్డంగా ఉన్న రాతి మీద తమ దగ్గర ఉన్న గొడ్డలిని ముట్టెవైపు తిప్పి ఒక దెబ్బ కొట్టాడు. రెండవ వాడు రెల్లు పొద పక్కన నిల్చుని చెట్టు మొదల మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ చప్పుడుకు పొదలో ఉన్న నాగుపాము పొద పక్కనే నిల్చుని ఉన్న కాపును కరిచింది. ఆ చప్పుడుకు ఆ పొదలో నుంచి ఇంకో రెండు పాములు బయటకు పోవటం చూసి కూలీలు భయపడ్డారు. పాము కాటు వేయగానే అమ్మో అని అరుస్తూ కాపు కింద పడ్డాడు. వెంటనే కూలీలు కాపు దగ్గరకు వచ్చి ఆయన్ను చేతుల మీద ఎత్తుకొని, అయ్యో సామి, ఇది దేముడి చెట్టు, అందుకే ఇక్కడ నాగుపాములు ఉన్నాయి. ఇదిగో ఇక్కడనే పాము పుట్ట. బాబు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మా తప్పు మన్నించు, మా కాపును రక్షించు అయ్యా అని మొక్కుకుని వాళ్ళు ఆ కాపును తీసుకొని ఇంటికి పోయారు. ఆ రోజు సాయంత్రం ఆ రావి చెట్టు, ఆ మైలురాయి రెల్లు పొదకు దండం పెట్టి, బుద్ధి తక్కువై నిన్ను అవమానించాము, నీతో ఇన్నాళ్ళు మాట్లాడలేదు, మమ్మల్ని రక్షించింది ఆ పాములు, ఆ పాములకు ఆశ్రయం ఇచ్చినది నీవు, నీ వలనే మా ప్రాణాలు దక్కినవి, అందువల్ల మమ్మల్ని క్షమించి మా స్నేహాన్ని అంగీకరించు అని బతిమాలుకున్నాయి. అది మొదలు రెల్లు పొద, రావి చెట్టు, మైలురాయి చాలా స్నేహంగా ఉండసాగినాయి. మరుసటి రోజున పెద్ద కాపు బతికాడు. తమ కాపు బతికినందుకు కాపు ఇంటివారు రైతులు వచ్చి ఆ చెట్టుకు పాలు పోసి ఆ రాతికి కుంకుమ పెట్టి దండం పెట్టుకొని వెళ్ళిపోయినారు. అప్పటి నుంచి ఆ చెట్టు దేవుడి చెట్టు అయింది. ఆనాటి నుంచి ప్రతి నాగుల చవితికి ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చెట్టుకు రాతికి పసుపు కుంకుమ పెట్టి పుట్టలో పాలు పోసి పోతూ ఉంటారు. ఇదండి చెవిటి మేళం మరియు చిన్న పెద్ద అనే కథలు. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.